ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయి సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో విఘ్నేశాయ నమః. ప్రార్థన ముగించగానే యథావిధిగా నర్మద పైకి లేచి, గురువుగారు, మీరు ఆప్తవాక్యము గురించి మాకు తెలియజేశారు. ఆప్తవాక్యం అంటే ఆగమము అని, ఆగమశాస్త్రము అని. ఆగమ అంటే ఆప్తవాక్యము, అంటే దైవ ఆదేశాన్ని పొందినవారు, దివ్య ఆదేశాన్ని స్వీకరించిన వారు, అంటే దైవమే స్వయంగా వారికి తెలియజేసేటువంటి విషయాలు, దీన్ని ఆప్తవాక్యం అన్నారు. అయితే ఇలా ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఇలాంటివి ఎక్కడన్నా జరుగుతూ ఉన్నాయా అని అడిగింది. అందుకు సత్యనిష్ఠుడు, తల్లి, నీవడిగినది చక్కటి ప్రశ్న. ఈ మీ నీవడిగినటువంటి ఆగమ ప్రమాణము అనేది అన్ని దేవాలయాలలో ముందు చెప్పుకున్నాం కదా, భక్తికి మొదటి నిలయం దేవాలయం, జ్ఞానానికి నిలయం విద్యాలయం. ఈ దేవాలయం విద్యాలయం రెండూ కూడా దైవ సమానమే. వాటికి ఆలయాలు అని పేరు పెట్టారు. ఆలయాలు అంటే దివ్య ఆదేశం, జ్ఞానాన్ని పొందే ప్రదేశాలు. అంటే అక్కడికి వెళితే మనకు జ్ఞానం లభిస్తుంది, దైవం ప్రసన్నమవుతాడు, విజ్ఞానం లభిస్తుంది అని తెలియజేసేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ప్రదేశం. ఇప్పుడు అటువంటి దేవాలయాలలో ఇప్పుడు ప్రస్తుతానికి మనం అన్ని దేవాలయాల్లో కూడా ఆగమశాస్త్ర అనుసరించి పూజలు, నైవేద్యాలు, అనేక కార్యక్రమాలు నిత్యం నిర్వహిస్తూ ఉంటారు అక్కడి వేదాంతులు, అంటే పూజారులు. ఆగమశాస్త్రానికి అనుగుణంగా నిర్వహిస్తారే తప్ప ఆగమశాస్త్రానికి వ్యతిరేకంగా ఏమీ చేయరు వాళ్ళు. కాబట్టి దైవాదేశం అనుసరించి, దైవం యొక్క సందేశం అనుసరించి అలాంటివే చెయ్యాలి. కానీ వేరే ఇతరమైనవి చేస్తే దైవం సంతోషించడు, దైవం ఆనందించడు. ఇక్కడ దైవ సంతోషం, దైవ ఆనందం అంటే ఇటువంటివి దైవానికి గుణాలలో గుణ ఇది ఒక గుణం కూడా. సకల సద్గుణ సంపన్నుడు కదా, అతను ప్రీతి చెందాలి అంటే ఆయన చెప్పినటువంటి మాటలను, సత్యాలను మనం ఆచరించాలి. అది దేవాలయాల్లో కానీ, ఇంట్లో పూజా మందిరాల్లో కానీ ఎక్కడైనా ఇలాంటి ఆచరణ జరిగితే అప్పుడు భగవంతుని మనసులో మనకు చోటు దొరుకుతుంది. అటువంటి వారు అనుగ్రహం పొందిన వారు అనబడతారు. ఆగమశాస్త్రం అనుసరించి నిత్య నైవేద్యాలు, నిత్య సేవలు కొనసాగుతూ ఉండడం సాంప్రదాయంగా నేటికి కూడా మనం చూడవచ్చు. ఆగమము అంటే ఇదివరకే తెలియజేశాం కదా, ఆప్తవాక్యము. ఆప్తవాక్యము అంటే దివ్యజ్ఞులు, దైవత్వాన్ని సిద్ధించినటువంటి వారు, లేదా దైవమే స్వయంగా బోధించినటువంటి విషయాలు, ఇవన్నీ కూడా ఆగమ ప్రమాణాలు అంటారు. కనుక దేవాలయంలో జరిగే ప్రతి పూజా కార్యక్రమాలు కూడా ఆగమ శాస్త్రాన్ని అనుసరించే ఉంటాయి. అంతేకాని ఎవరికి తోచిన విధానంలో వారు పూజలు, నైవేద్యాలు, ఇతర సేవలు అన్నీ కూడా నిర్వహించరు. ఇంతటి జ్ఞానభూమిలో ఒకప్పుడు మనం చూసినట్లయితే పురాతనంగా దురాచారాలు కూడా ఉండినాయి. ఇవి చరిత్ర మనకు తెలియజేసేటువంటి సత్యాలు. ఏమిటంటే బాల్య వివాహాలు, సతీ సహగమనాలు, వితంతువులను జంతు రీతిలో జీవించి జీవింపజేసేలాగా నిబంధనలు, ఇంకా దురాచారాలు రాను రాను పుట్టుకొచ్చాయి. అయితే అవన్నీ కొందరి స్వార్థం కోసం మాత్రమే అని అందరూ గ్రహించి చివరికి రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం, టంగుటూరి ప్రకాశం పంతులు, గురజాడ అప్పారావు లాంటి గొప్ప గొప్ప మహా వ్యక్తులు ఈ యొక్క దురాచారాలను సంస్కరించి సంఘ సంస్కర్తలుగా పేరుగాంచారు. వీరిలో మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఒక గొప్ప సంఘ సంస్కర్త. ఆయన జ్ఞానాన్ని, అపూర్వ జ్ఞానాన్ని పొంది జ్ఞానంలో మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు ఉండకూడదు, అతి పవిత్రంగా భావించే మన స్త్రీ జాతిని, స్త్రీల పవిత్రతే దేశానికి ఆదర్శమని తెలియజెప్పే మాతృమూర్తులను కొందరు దురాత్ములు, స్వార్థపరులు వీరందరూ స్త్రీలను దేవదాసీలుగాను, స్త్రీలను ఒక విలా విలాస వస్తువులుగాను వారి అధికారంతో మార్చుకున్నారు. పవిత్ర మాతృ మాతృమూర్తులతో సమానమైనటువంటి స్త్రీలను ఇలా సర్వనాశనం చేయడానికి అనేక మంది ప్రయత్నించారు. నేడు కూడా అలా ప్రవేశిస్తూ ప్రయత్నిస్తున్న వారు కూడా నేడు కూడా ఉన్నారు. సమాజంలో అటువంటి వారు జాతికి చేసిన వారు అవుతారు. దీనిని మనం ఎందుకు తెలియజేస్తున్నామంటే ఇవన్నీ కూడా మూఢనమ్మకాల, మూఢాచారాల వలన దైవం ఇలాంటివి నిర్ణయించాడని చెప్పడం, నమ్మబలకడం. నిజానికి దైవం ఎప్పటికి కూడా పురుష భేదాలు లేకుండా ధర్మాన్ని ఆచరించాలని తెలియజేసినటువంటి శాస్త్రమే యోగశాస్త్రం. భగవద్గీత కూడా అదే తెలియజేస్తుంది. మానవులు ఎప్పుడైతే మూఢ విశ్వాసాలను, మూఢనమ్మకాలను ఆచరించడం మానేస్తారో అప్పుడు మాత్రమే జ్ఞానం అభివృద్ధి చెంది ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క భారతీయుడు కూడా, హైందవుడు కూడా జ్ఞానవంతులైనప్పుడు ఈ సమాజం ప్రపంచానికి ఆదర్శం అవుతుంది. మన సనాతన ధర్మం వారందరూ కూడా పూర్తిగా గ్రహించే అవకాశం ఉంది. అయితే ఇప్పటికి కూడా అనేక మంది విదేశస్తులు సనా సనాతన ధర్మాన్ని తెలుసుకొని అందులో ఉన్న జ్ఞానాన్ని, మానసిక ఆనందాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని గ్రహించి వారు ఈ యొక్క ఆచార సాంప్రదాయాలను వారు కూడా ఆచరిస్తూ ఉండడం మనం గ్రహించాలి. కనుక యోగం అంటే ఒక ఉన్నతమైన స్థితి. యోగం అనేది మానవులకు ఏర్పడేటటువంటి కష్టాలను, దుఃఖాలను, బాధలను తొలగించి దైవ సన్నిధికి చేర్చే ఒక అద్భుత జ్ఞాన గ్రంథాలు అని తెలుసుకోవాలి. అయ్యో, మనం అనేక పాపాలు చేసామే, ఇలా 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 ఎందుకు జరిగింది, ఈ దీని కర్మలు అనుభవించి తీరాలి అని లోపల బాధపడుతూ కుంగిపోతూ అనేక మానసిక రోగాలు తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి బాధ అవసరము లేదని వివేకానంద స్వామి స్ప స్పష్టంగా చెప్తారు.
ఆయన చెప్పే మాటలు కూడా ఓదార్పు మాటలే. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా పాపులుగా అనుకోబకండి. ఎప్పుడైతే మీలో పశ్చాత్తాపం కలిగిందో, మార్పు రావాలనుకున్నారో అప్పుడే మీరు పునీతులైపోయారు అని గ్రహించండి. అయితే ఇదివరకు చేసినటువంటి చెడు కర్మల నుండి వెనుకకు మరలి మరలా వాటి జోలికి పోకుండా ఉండడం అనేది భగవంతుని యొక్క శాసనం అని మన పతంజలి మహర్షి గారు యోగసూత్రాలు వివరించి ఉన్నారు. వ్యాఖ్యానంద స్వామి గొప్పగా వ్యాఖ్యానం కూడా చేసి ఉన్నారు అని సత్యనిష్ఠులు తెలియజేసి చర్చను ఆపారు. ఓం సర్వేజనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.